దేవికి పరమేశ్వరుడు బోధించగా, లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణమూర్తి బోధించగా, నారదుడికి బ్రహ్మదేవుడు బోధించిన వృత్తాంతమే ఈ కార్తీక పురాణం. ఆత్మీయులారా, ఒక ప్రశ్న వేసి నా ప్రవచనం ఈ సాయంత్రం వేళ చేసేటటువంటి సంగోష్ఠిని ఆరంభిస్తాను. నేను సంధించే ప్రశ్న ఏమిటి అంటే, ఆలోచన చేయండి. లక్ష్మీదేవికి విష్ణువు బోధించాడు, పార్వతీదేవికి శివుడు బోధించాడు. మరి అటువంటప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి బోధించాలి కదా. అలా కాకుండా నారదుడికి బోధించడంలో ఉండే ఆంతర్యమేమిటి? అలాగే దీపారాధన చేయడం కార్యక్రమానికి ప్రారంభ సూచన. కానీ కోటి దీపోత్సవంలో పరమానంద భరితులమైన మనమంతా కూడా తదుపరి మధ్యలో దీపారాధన చేస్తాం. ఇందులో విశేషం ఏమైనా ఉందా? ఈ ఆలోచనలు చేస్తూ ఉండగా ఈ కార్తీక మాస సంబంధిత కార్తీక పురాణంలో ఉండే విశేషాంశాలనే మనం స్మరించుకుందాం. పూర్వం పురంజయుడు అనే చక్రవర్తి, కార్తీక పురాణంలో ఇరవై మూడవ అధ్యాయంలో ఉండే వృత్తాంతం ఇది. పురంజయుడు అనే చక్రవర్తి అయోధ్య నగరాన్ని పరిపాలించేటటువంటి రామునకు పూర్వీకులలో ఒకానొకడైనటువంటి పురంజయుడు అనే చక్రవర్తి ధర్మసింహాసనాన్ని అధిష్ఠించి ప్రజారంజకంగా రాజ్యం చేస్తున్న అతిశయంతో లోన అహంకారం పెరగగా ఆలోచనలు మారిపోయి దురహంకారపూరితుడై పతనమయ్యాడు. ఏం చేస్తే ఈ దోషం పోతుంది అని తెలుసుకొనగా వశిష్ఠాది మహర్షులు బోధించిన ఆ విశేష జ్ఞానం మేరకు కార్తీక వ్రతాన్ని అనుసరించి కార్తీక వ్రతం పాటించి ఆ పుణ్యఫలం బలం కారణంగా తిరిగి పూర్వ వైభవాన్ని పొందగలిగాడు. కనుక మనమంతా కూడా కార్తీక వ్రతం అనే వ్రతాన్ని ఆచరించాలి. ఏమిటి ఈ కార్తీక వ్రతం? న కార్తీక సమో మాసః న దేవః కేశవాత్ పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగయా సమం. ఈ కార్తీక మాసంలోనే శ్రీమన్నారాయణమూర్తిని దామోదరుడు అని, ఈ కార్తీక మాసంలోనే పరమేశ్వరుడిని త్ర్యంబకేశ్వరుడు అని సంబోధన చేస్తూ మనం పూజలు చేస్తూ ఉంటాం.